ప్రియమైనటువంటి వారులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున మీకు వందనములు తెలియజేసుకుంటున్నాను. గత ధ్యానములో న్యాయాధిపతుల గ్రంథము నుండి కొన్ని సత్యములను ధ్యానించుకోవడం జరిగింది. ఇశ్రాయేలు ప్రజలు యెహోషువ మరియు తన తరములో ఉన్నటువంటి వారందరూ జీవించుచున్నప్పుడు యెహోవాను సేవించిరని చెప్పి మరి మనం చూస్తూ వచ్చాం. అయితే యెహోషువ మరియు తన తరములో ఉన్నటువంటి వారు మరణించిన తర్వాత యెహోవాను ఎరుగని తరము వచ్చిందని చెప్పి చూస్తూ వచ్చాం. యెహోవాను కానీ యెహోవా ఇశ్రాయేలీల పట్ల చేసిన కార్యములను కానీ ఎరగనటువంటి ఒక తరము అని చెప్పి మరి మనం చదువుతూ వచ్చాం. కనుక ఆ తరము వారు కనానీయులతో మరి సహవాసం చేసి కనానీయుల సమస్తమైనటువంటి పాపములో విగ్రహారాధన, వ్యభిచారము మొదలగు అనేక భయంకరమైన పాపములలో వారు పాలు కలిగినటువంటి వారై జీవించడం ద్వారా యెహోవా కోపము వారి మీద మండెను అని చెప్పి చదువుతూ వచ్చాం. కాబట్టి మరి దాన్ని బట్టి యెహోవా ఇశ్రాయేలీయులను తమ శత్రువుల చేతికి అప్పగించడం ద్వారా వారు దాసత్వంలోనికి వెళ్ళిపోయారని చెప్పి చూస్తూ వచ్చాం. అయితే ఎప్పుడైతే ఇశ్రాయేలీయులు తమ దాసత్వములో యెహోవాకు మొరపెట్టుకున్నారో అప్పుడు ఆయా సమయాల్లో యెహోవా న్యాయాధిపతులను లేవనెత్తి ఇశ్రాయేలీయులకు విడుదల కలగజేశాడని చెప్పి చూస్తూ వచ్చాం. కనుక న్యాయాధిపతులు 16వ అధ్యాయం వరకు ఆ సంగతులను మరి చూడడం జరిగింది. అయితే మరి న్యాయాధిపతులు 17వ అధ్యాయానికి వచ్చిన తర్వాత మనము ఒక ప్రాముఖ్యమైన సంగతిని చూడగలము. అదేమిటంటే న్యాయాధిపతులు 17వ అధ్యాయము 6వ వచనంలో, ఆ దినములలో ఇశ్రాయేలీయులకు రాజు లేడు, ప్రతివాడును తన తన ఇష్టానుసారముగా ప్రవర్తించుచు వచ్చెను అని చెప్పి చదువుతున్నాం. అనగా మరి న్యాయాధిపతులు 17వ అధ్యాయము 18వ అధ్యాయం కూడా మరి వివరంగా చదివినట్లయితే ఇశ్రాయేలీయులు తమ ఆరాధన విషయంలో ఎంతో దిగజారిపోయారని చెప్పి వాక్యం సెలవిస్తుంది. మరి దీన్నే రిలీజియస్ అపాస్టసీ అని చెప్పి పిలుస్తున్నారు. కనుక మరి ఎవరిని పడితే వాళ్ళను యాజకులుగా నియమించుకోవడం, దేన్ని పడితే దాన్ని ఆరాధించడం, పోత విగ్రహాలని చెప్పి, చెక్కిన ప్రతిమలని చెప్పి వాటిని మరి పూజిస్తూ యెహోవా దేవుణ్ణి పూర్తిగా వారు మర్చిపోయారని చెప్పి మరి యొక్క 2 అధ్యాయాల్లో మనం చూడగలం. అందుకే మరి రాజు లేని కారణాన్ని బట్టి ప్రతివాడును తన తన ఇష్టానుసారంగా ప్రవర్తించుతూ వచ్చాడని చెప్పి చదువుతున్నాం. ఇక్కడ చెప్పబడినటువంటి కాంటెక్స్ట్ చూసినట్లయితే మరి మీకా అనేటువంటి ఒక ఎఫ్రాయిమీయుడు ఉన్నాడని చెప్పి వాక్యం సెలవిస్తూ తాను దేవ మందిరం ఒకటి కట్టించాడని చెప్పి, అందులో మరి పోత విగ్రహాలను ఉంచాడని చెప్పి, తర్వాత తన కుమారులలో ఒకరిని యాజకునిగా నియమించాడని చెప్పి మనం చదవగలము. తనకు తోచినట్టుగా ఒక మందిరాన్ని కట్టించడం, అందులో మరి పోత విగ్రహాలు, చెక్కిన ప్రతిమలు పెట్టించడం, తన కుమారుణ్ణే యాజకునిగా చేయడం. న్యాయాధిపతులు 17వ అధ్యాయం మొదటి 5 వచనాల్లో ఈ సంగతులు చదువుతున్నాం. మరి యాజకులు అనేటువంటి వారు AARON వంశస్థులు మాత్రమే ఉండాలని చెప్పి పాత నిబంధనలో మరి మనం చదవగలము. అయితే ఈ యొక్క మీకా ఎఫ్రాయిమీయుడుగా ఉంటూ మరి తన కుమారుణ్ణే యాజకునిగా నియమిస్తున్నాడు. కనుక దేవుని వాక్యానికి, దేవుని కట్టడలకు ఇది పూర్తిగా విరుద్ధముగా ఉన్నట్లుగా చూస్తున్నాం. ఈ రీతిగా ఇశ్రాయేలీల ఆరాధన అనేది మరి పతనానికి చేరుకున్నదని చెప్పి చూస్తున్నాం. తర్వాత వచనాల్లో కూడా చూసినట్లయితే మరి యూదా బెత్లెహేము నుండి ఒక లేవీయుడు అనేటువంటి యవనస్తుడు మీకా ఇంటికి వచ్చాడని చెప్పి, మీకా తనను తన ఇంటిలోనే ఒక యాజకునిగా మరి ప్రతిష్ఠించాడని చెప్పి మరి చదవగలము. అనగా మరి యొక్క లేవీయుడైనటువంటి యవనస్తుడు AARON వంశస్థుడు కాకపోయినప్పటికీ ఇతడు యాజకుడుగా ప్రతిష్ఠింపబడుతున్నాడు. కనుక మరొకసారి తప్పిదాన్ని చూస్తున్నాం. తర్వాత న్యాయాధిపతులు 18వ అధ్యాయము మొదటి వచనంలో వాక్యం చదివినట్లయితే, ఆ దినములలో ఇశ్రాయేలీయులకు రాజు లేడు అని చెప్పి మరొకసారి వాక్యము తెలియజేస్తున్నది. కనుక ఒక రాజు లేని కారణాన్ని బట్టి ఈ దానీయుల గోత్రపు వారు కూడా ఏం చేశారంట, తమకున్నటువంటి స్వాస్థ్యము కొద్దిగా ఉండడాన్ని బట్టి అధికమైనటువంటి స్వాస్థ్యాన్ని మరి వెతకుటకై వారు కూడా బయలుదేరారని చెప్పి మూల భాషలో మరి మనం చూడగలము. తర్వాత వారు తమ స్వాస్థ్యాన్ని చేజిక్కించుకునేటువంటి క్రమంలో మీకా ఇంటికి రావడము, మీకా ఇంట్లో ఉన్నటువంటి ఆ యొక్క లేవీయుడు అన్నటువంటి యవనస్తుని కనుగొనడము, తనను తమతో పాటు తీసుకువెళ్ళి ఆ యొక్క మీకా ఇంట్లో ఉన్నటువంటి విగ్రహాలను కూడా వారితో పాటు తీసుకువెళ్ళి అక్కడ మరి తమకు దేవతలుగా నిలుపుకున్నారంట. ఇశ్రాయేలీల ఆరాధన విషయంలో ప్రియులారా వారెంతో పతనమైపోయారని చెప్పి మరి మనం చూడగలము. తర్వాత మరి సోషల్ అండ్ మోరల్ డిప్రావిటీ, న్యాయాధిపతులు 19వ అధ్యాయము మొదటి వచనంలో చదివినట్లయితే మరొకసారి వాక్యము ఇశ్రాయేలీయులకు రాజు లేని దినములలో అని చెప్పి మొదలవుతుంది. కనుక మరి రాజు లేని కారణాన్ని బట్టి అక్కడ జరిగినటువంటి పరిస్థితుల గురించి న్యాయాధిపతులు 19వ అధ్యాయము 20, 21వ అధ్యాయంలో మరి వర్ణించబడినట్లుగా చూస్తాం. ఇక్కడ మరి లేవీయుడైనటువంటి ఒకడు ఎఫ్రాయిమీయుల మన్యపు ఉత్తర భాగమున పరదేశిగా నివసించుచుండెను. అతడు యూదా బెత్లెహేములో నుండి ఒక స్త్రీని తనకు ఉపపత్నిగా తెచ్చుకొనగా అని చెప్పి మరి వాక్యం మొదలవుతుంది. తర్వాత వచనాల్లో చదివినట్లయితే ఆ యొక్క స్త్రీని కొంతమంది బెన్యామీనీయుల గోత్రము వారు మరి చెరిపినట్లుగా, తర్వాత మరి దాన్ని బట్టి బెన్యామీను గోత్రపు వారికి మిగిలిన గోత్రపు వారికి పెద్ద యుద్ధం జరిగినట్లుగా, వేల కొలది ఇశ్రాయేలీలు చనిపోయినట్లుగా వాక్యంలో మరి మనం చదవగలం. ఈ రీతిగా ఎంతో అక్రమం చోటు చేసుకుని ఎంతోమంది చనిపోవడం అనేది ఇక్కడ మరి మనం చూస్తున్నాం. కనుక ఈ రీతిగా ఆరాధన విషయంలోనైతేనేమి, సాంఘికంగానైతేనేమి, నైతికంగానైతేనేమి ఇశ్రాయేలీయులు ఎంతో పతనానికి చేరుకున్నారని చెప్పి ఈ యొక్క అధ్యాయాల్లో మరి మనం చూస్తున్నాం. కనుకనే మరి న్యాయాధిపతులు చివరి అధ్యాయం 21వ అధ్యాయంలో 25వ వచనంలో చివరి వచనంలో మరొకసారి వాక్యము సెలవిస్తుంది. ఆ దినములలో ఇశ్రాయేలీయులకు రాజు లేడు, ప్రతివాడును తన తన ఇష్టానుసారముగా ప్రవర్తించుచూ వచ్చెను అని చెప్పి చూస్తున్నాం. కనుక అన్ని రకాలుగా ప్రియులారా, ఇశ్రాయేలీయులకు రాజు లేడని చెప్పి ప్రతి ఒక్కరు కూడా వారికి తోచింది వారు చేస్తూ జీవిస్తూ వచ్చారని చెప్పి చూస్తున్నాం. ఎంతో పతనాన్ని వారి జీవితాల్లో చూస్తున్నాం. మరి సాదృశ్యంగా మన జీవితాల్లో కూడా చూసినట్లయితే ప్రియులారా, మరి మత్తయి సువార్తలో 9వ అధ్యాయంలో 36వ వచనం నుంచి వాక్యం ఏమని సెలవిస్తుంది? ఆయన సమూహములను చూచి వారు కాపరి లేని గొర్రెల వలె విసికి చెదరియున్నందున వారి మీద కనికరపడి, కోత విస్తారమే గాని పనివారు కొద్దిగా ఉన్నారు కనుక తన కోతకు పనివారిని పంపుమని కోత యజమానుని వేడుకొనుడని తన శిష్యులతో చెప్పానని చెప్పి చదువుతున్నాం. కనుక మరి ప్రభువైన యేసుక్రీస్తు కూడా తన యొద్దకు వస్తున్నటువంటి, తన బోధన వినడానికి వస్తున్నటువంటి ప్రజలను చూసి, ఆ యొక్క సమూహాన్ని చూసి మరి తాను కనికరపడ్డాడంట. ఎందుకు కనికరపడ్డాడు? వారు కాపరి లేని గొర్రెల వలె విసికి చెదరిపోయారని చెప్పి మరి వారి మీద కనికరపడుతున్నాడు. ఎప్పుడైతే దేవుడు మన జీవితాల్లో ఉండడో ప్రియులారా, అప్పుడు మరి మనం చెదరిపోతామని చెప్పి మనం తెలుసుకోవాలి. కనుక మన జీవితాల్లో శాంతి, సమాధానం, సంతోషం అనేవి లోపిస్తాయని చెప్పి, నెమ్మది ఉండదని చెప్పి, చెదిరిపోయినటువంటి స్థితిలో మన జీవితాలు కూడా మరి ఉంటాయని చెప్పి దీన్ని బట్టి మరి మనం చూస్తున్నాం. కనుక కాపరి లేని గొర్రెలు ఎలా ఉంటాయంట? మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోతిమి, మనలో ప్రతివాడును తనకిష్టమైన త్రోవకు తొలగెను. యెషయా 53:6లో చదువుతాం. అంతేకాకుండా మీరు గొర్రెల వలె దారి తప్పిపోతిరి అంటాడు మొదటి పేతురు 2:25. తిన్నని మార్గమును విడిచి త్రోవ తప్పిపోయిరి, రెండో పేతురు 2:15. తప్పిపోయిన గొర్రె వలె నేను త్రోవ విడిచి తిరిగి తిని అంటాడు కీర్తనకారుడు 119:176లో. తర్వాత మరి కీర్తన 14:3లో కూడా వారందరూ దారి తొలగి బొత్తిగా చెడి ఉన్నారు, మేలు చేయవారు ఎవరునూ లేరు, ఒక్కడైనను లేడు అని చెప్పి చదువుతాం. అంతేకాకుండా రోమాలో కూడా 3వ అధ్యాయంలో 11-12 వచనాల్లో వాక్యం ఏమని సెలవిస్తుంది? నీతిమంతుడు లేడు, ఒక్కడనూ లేడు, గ్రహించువాడు ఎవడనూ లేడు, దేవుని వెదకువాడు ఎవడనూ లేడు, అందరూ త్రోవ తప్పి ఏకముగా పనికిమాలిన వారైరని చెప్పి వాక్యంలో చదువుతున్నాం. కనుక ఈ రీతిగా ప్రియులారా, దేవుడు మన జీవితంలో ఎప్పుడైతే ఉండడో అప్పుడు ప్రతివాడును తనకిష్టమైన త్రోవకు తొలగెను. మనకిష్టమైనటువంటి త్రోవలో మరి మనం వెళ్ళేటువంటి వారంగా ఉంటాం. మన ఇష్టానుసారముగా ప్రవర్తించేటువంటి వారంగా తిన్నని మార్గాన్ని విడిచిపెడతామంట. తప్పిపోయిన గొర్రె వలె మరి మనం తిరిగేటువంటి వారంగా ఉంటాం.
మరి దేవుని వెతికేటువంటి స్థితి ఉండదని చెప్పి చూస్తాం. త్రోవ తప్పిపోయి మరి పనికి మాలినటువంటి జీవితానికి మరి తిరిగేటువంటి వారంగా ఉంటామని చెప్పి ఈ యొక్క వాక్యం ద్వారా ప్రియులారా మరి మనం చూస్తున్నాం. అంతేకాకుండా సామెతలు 3వ అధ్యాయంలో కూడా 5వ వచనం నుంచి చదివినట్లయితే, నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవాయందు నమ్మకముంచుము, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరళము చేయును. నేను జ్ఞానిని గదా అని నీవు అనుకొనవద్దు. యెహోవాయందు భయభక్తులు కలిగి చెడుతనమును విడిచిపెట్టుము, అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యమును నీ ఎముకలకు సత్తువయు కలుగును. కనుక మరి విశ్వాసమైనటువంటి మనం కూడా స్వబుద్ధిని ఆధారం చేసుకోకుండా పూర్ణ హృదయంతో ఏం చేయాలి? యెహోవాయందు నమ్మిక ఉంచాలని చెప్పి చూస్తున్నాం. మరి మనం చేసేటువంటి ప్రతి పని కూడా ఆయన అధికారానికి లోబడి మరి చేయటం అనేది ప్రియులారా చూస్తున్నాం. మరి నేను జ్ఞానిని కదా అని నీవు అనుకొనవద్దు. మరి లోకస్తులైతే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అని చెప్పి మరి చెబుతుంటారు కదా, నీ యందు నీవు విశ్వాసం ఉంచు అని చెప్పి లోకం చెబుతుంది. అయితే విశ్వాసులమైనటువంటి మనము, ప్రభువైన యేసుక్రీస్తును వెంబడించేటువంటి మనము ఎలా ఉండాలంట? జ్ఞానిని కదా అని నీవు అనుకొనవద్దు. మనలను మనం ఖాళీ చేసుకొని ఏం చేయాలి? యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండాలి. కనుక ఆయన అధికారాన్ని మన జీవితాల్లో కలిగి ఉండాలి. ఆయన వాక్యము మన జీవితాల్లో కలిగి ఆయన చిత్తాన్ని మనం కనుక్కునేటువంటి వారంగా ఉంటూ, ఆయన స్వరాన్ని వింటూ ఆయన మార్గంలో నడిచేటువంటి వారంగా ఉండాలని చెప్పి మరి మనము చూస్తున్నాం. అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యమును, నీ ఎముకలకు సత్తువయు కలుగును. దేవుని మార్గాన్ని విడిచిపెట్టినట్లయితే ప్రియులారా మనకు నష్టం వస్తుందని చెప్పి మనం చూడగలము. అందుకే సామెతలు 14వ అధ్యాయంలో కూడా 12వ వచనం నుండి చదివినట్లయితే, ఒకని ఎదుట సరి అయినదిగా కనబడు మార్గము కలదు, అయితే తుదకు అది మరణమునకు త్రోవ తీయును. మరి ఒక్కొక్కసారి ఇది దేవుని చిత్తమే అనిపిస్తుంది. మరి అలాగూ పొరపాటు పడిపోయి ముందుకు వెళ్ళిపోయి నష్టాన్ని పొందుకున్నటువంటి ఎంతోమంది విశ్వాసులను మరి మనం చూడగలము. కనుక మార్గం సరిగా కనపడుతుంది, కానీ అది దేవుని మార్గం కాకపోవచ్చు. ఒకడు నవ్వుచుండినను హృదయమున దుఃఖముండవచ్చును, సంతోషము తుదకు వ్యసనమగును. భక్తి విడిచిన వాని మార్గములు వానికే వెక్కసమగును, మంచివాని స్వభావము వానికే సంతోషమిచ్చును. కనుక ఎప్పుడైతే నాకు ఇష్టానుసారంగా జీవిస్తూ ఉన్నప్పుడు నేను వెళ్ళేటువంటి మార్గము నాకు సరైనదిగా కనబడుతుంది, కానీ తర్వాత నష్టం వస్తుందని చెప్పి, అది మరణమునకు త్రోవ తీస్తుందని చెప్పి వాక్యము ప్రియులారా హెచ్చరిస్తుంది. అంతేకాకుండా యెషయా 65 2వ వచనం నుండి చూసినట్లయితే, తమ ఆలోచనలను అనుసరించి చెడు మార్గమున నడుచుకొనుచు లోబడనొల్లని ప్రజల వైపు దినమంతయు నా చేతులు చాపుచున్నాను. వారు తోటలలో బల్యర్పణమును అర్పించుచు ఇటుకల మీద ధూపము వేయుదురు. నా భయము లేక నాకు నిత్యము కోపము కలగజేయుచున్నారు. కనుక ప్రియులారా, తమ ఆలోచనలను అనుసరించి నడుచుకునేటువంటి వారు చెడు మార్గమున నడుచుకునేటువంటి వారు, లోబడకుండా జీవించేటువంటి వారు. మరి దేవుడు ఏం చేస్తున్నాడు? వారి వైపు దినమంతయు తన చేతులు చాపుతున్నాడంట. అందుకే ప్రభువైన యేసుక్రీస్తు మత్తయి సువార్త 11:28లో ఏమని సెలవిచ్చాడు? ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును అంటాడు. కనుక దేవుని ప్రేమ ఈ యొక్క వచనాల్లో వ్యక్తపరచబడుతుందని చెప్పి మనం చూస్తున్నాం. కీర్తన 32:8లో, నీకు ఉపదేశము చేసేదను, నీవు నడవవలసిన మార్గమును నీకు బోధించెదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేదను అంటాడు. 37వ కీర్తన 5వ వచనంలో కూడా, నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును. కనుక ప్రియులారా, దేవుడు మనకు ఉపదేశం చేయాలని కోరుకుంటున్నాడు. తన చిత్తాన్ని మనకు తెలియజేసి మనం నడవాల్సినటువంటి మార్గాన్ని మనకు బోధించాలని చెప్పి కోరుకుంటున్నాడు. మన ఇష్టానుసారమైనటువంటి మార్గంలో మనం వెళ్లకుండా దేవుడు మనకు బోధించేటువంటి మార్గంలో మరి వెళ్ళాలని చెప్పి దేవుడు కోరుకుంటున్నాడు. కనుక అలాగూ ఎప్పుడైతే మరి దేవుడు బయలుపరిచిన మార్గంలో నడిచేటువంటి వారంగా ఉంటామో అప్పుడు ఈ లోకస్తులను కూడా మరి మనము ప్రభావితం చేసి వారు కూడా మరి యేసు వైపు చూచి రక్షణ పొందుటకు మనము కారకులమవుతామని చెప్పి మనం చూడగలము. కనుక అలాగున జీవించడానికి దేవుడు మనకు సహాయం చేయనుగాక. చిన్న ప్రార్థనతో ఇక ధ్యానాన్ని ముగించుకుందాం. పరిశుద్ధ ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, న్యాయాధిపతులు 17వ అధ్యాయం నుండి 21వ అధ్యాయం వరకు వ్రాయబడినటువంటి వాక్యములో, ఆ దినములలో ఇశ్రాయేలీయులకు రాజు లేడు, ప్రతివాడును తన తన ఇష్టానుసారముగా ప్రవర్తించుచూ వచ్చెను అని చెప్పి చదువుతూ వచ్చాం. అవును ప్రభువా, మరి ఇశ్రాయేలీయులు తమ ఆరాధన విషయంలో, నైతిక పరమైనటువంటి విషయాల్లో, సాంఘికంగా కూడా వారు ఎంతో పతనావస్థకు వెళ్ళిపోయినట్లుగా చూస్తూ వచ్చాం. అయితే విశ్వాసులంగా పిలువబడుతున్నటువంటి మాకు ప్రభువా, మరి మీరు ఉపదేశం చేసి మేము నడవలసిన త్రోవను మాకు బోధించాలని చెప్పి మీరు కోరుకుంటున్నారు. కనుక అలాగున మీరు బయలుపరిచేటువంటి మార్గాల్లో మేము నడుస్తూ ఇతరులకు మార్గదర్శకంగా ఉండేటువంటి జీవితాలు జీవించుటకు మాకు సహాయం చేయమని ఈ కొద్ది ప్రార్థన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున మీకే సమర్పించుకుంటున్నాం తండ్రి. ఆమేన్.